హలో అండి, ఇక నేనైతే కాకరకాయ పచ్చడి పెడతాను. అరకిలో కాకరకాయలు అయితే కో తీసుకొని చిన్నగా రింగుల్లాగా కోసిన, లోపలిది గువ్వని తీసిన, అయితే వేపుతాను ఎర్రగా. ఇప్పుడు ఇది నూనెలో తాలింపు పెట్టుకుందాం. మూడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఒక చెంచాడంత జీలకర్ర,
చూస్తున్నా చూస్తున్నా.
ఒక చెంచాడన్ని ఆవాలు.
బాబా ఇంటికా? నువ్వు పైకి పోవాలి. నువ్వు తెల్లగానే పెట్టుకుంటావు, నాకే కలగడానికి కాదు. చల్లగా వస్తా అంటే పోయరు పుల్ల పెట్టుకోవాలి.
ఇప్పుడు తాలింపు ఎక్కింది, బంద్ చేసుకుందాం.
నేను నువ్వులా ఇది?
ఒక పిడికడాన్ని నువ్వులు,
పచ్చన్న గింజలు.
ఒక గుప్పెడాన్ని నువ్వులు, ఒక గుప్పెడాన్ని ఆవాలు, ఒక చెంచాడంత జీలకర్ర, ఒక హాఫ్ చెంచా మందం మెంతులు అన్నీ కలిపి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒక గడ్డ మందం ఎల్లిగడ్డ మందం ఎల్లిపాయలు ముక్క ముక్క దంచుకుందాం.
అరే పైసలు నొక్కకు,
దంచుకున్న ఎల్లిపాయ ముద్దను కొంచెం గోరువెచ్చటి నూనెలో వేసిన.
నొక్కాలని చెప్పిన. నేను పోవాలా?
బాగా అవుతుంది పౌడర్.
ఇప్పటి మిక్సీ పట్టిన అయ్యి
అయిపోయిందా?
సరిపోతుంది. ఆవాలు, నువ్వులు, జీలకర్ర, మెంతులు పౌడర్ పట్టి అందులో వేసిన. కొంచెం పసుపు, మనం తినటానికి సరిపోయేంత కారం, ఉప్పు సరిపోను. ఇప్పుడు వేంపి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అందులో వేసుకుందాం.
అమ్మ,
ఏయ్ మరి
మమ్మీ, మమ్మీ,
కొంచెం ఆగు, కొంచెం ఆగు. ఒక రెండు రోజులు
నువ్వేంది పప్పు తింటావా?
నూనెలో ఊరితే టేస్ట్ బాగుంటుంది.
అన్నం తినవా?
ఇందులో ఒక నిమ్మకాయ పిండాలి. మన ఇష్టం, నిమ్మకాయలు పిండుకుంటే పిండుకోవచ్చు, లేకపోతే ఇట్టనే తింటే ఇట్టనే తినచ్చు. కాకరకాయ కూర ఈ పచ్చడి మీకు గిట్ట నచ్చినట్టు ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇట్లా డబ్బాలు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేది ఉంటే నెల రెండు నెలలు కూడా ఉంటుంది. చాలా టేస్ట్ ఉంటుందండి ఇట్లా. బాయ్ అండి. ఎట్టున్నది కాకరకాయ పచ్చడి?
సూపర్, మంచిగా ఉన్నది.
సూపర్ ఉన్నదా? చేదు కొంచెం కూడా లేదు కదా. నేను కూడా తిన్నా కానీ
ఉమ్. ఉమ్.
చాలా టేస్ట్ ఉన్నది.
ఉమ్.
మళ్ళీ కిలాన్ని తెచ్చుకొని పెట్టుకోవాలి.
పెట్టు.
సరే.